జయ శ్రీదత్త, జయ గురుదత్త. గురు బంధువులకి నమస్కారం. శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదిహేను. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు. నాయన, కొద్ది కాలంలోనే శ్రీ గురుని మహిమ అన్ని దిక్కులా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో తమ కోరికలు నెరవేర్చటానికి ఆయనను దర్శించేవారు. వారిలో మంచి వాళ్లతో పాటు భక్తుల వేషాలలో ఎందరో దృష్టులు కూడా ఉండేవారు. పూర్వం పరశురాముడు దృష్టులైన రాజులని ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కునున్న కొంకణ దేశంలో ఒకచోట తపస్సు చేసుకుంటున్నాడు. కానీ కొందరు దురాశపరులు ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవటానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నారు. కనుక ఒక రోజున గృహస్థు శిష్యులకిలా సెలవిచ్చారు. ఉపనయనాది సంస్కారాల వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువుని సేవించాలి. అతడికి పగటి నిద్ర తగదు. దొరికిన భిక్షాన్నం గురువుకు అర్పించి ఆయన ఇచ్చినది భుజిస్తూ విద్యావంతుడు కావాలి. చివరకు గురువుకు దక్షిణ సమర్పించి సమావర్తన హోమం చేయాలి. అటు తర్వాత గురుని అనుజ్ఞతో ఒక యోగ్యమైన కన్యను పెండ్లాడి గృహస్థ ఆశ్రమ ధర్మాలను పాటించాలి. పుత్రుడు యుక్త వయసుడయ్యాక అతనికి సర్వస్వము సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గ గామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యసించాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, శౌచము, అర్చన, ధర్మాలు. అతడు స్త్రీ కథలను వినకూడదు, వాహనమును ఎక్కరాదు, మంచము తాకరాదు, పగులు నిద్రింపరాదు. నిరంతరము ఆత్మద్రష్ట అయి ఉండాలి. ఎదురు, సొరకాయి, చెక్క, మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయి పగులు మాత్రమే భుజించాలి. సంవత్సరమంతా తీర్థయాటనం చేస్తూ మూడు పగళ్ళు మించి ఏ గ్రామంలోనూ నివసించక స్థిరచిత్తుడై ఉండాలి. అలా తిరగటానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పి గృహస్థు శిష్యులను వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీ గురుడు ఇలా చెప్పారు. నాయనలారా, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి. మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం అవుతుంది అన్నారు. అప్పుడు ఆ శిష్యులు, స్వామి, సర్వతీర్థాలు మీ పుణ్యపాదాల వద్దనే ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, మిమ్మల్ని విడిచి మేమెక్కడికి పోగలము? దానివల్ల మాకు కలిగే లాభమేమున్నది అన్నారు. అప్పుడు స్వామి, నాయనలారా, సన్యాసులమైన మనము ఐదు రోజులకు మించి ఎక్కడా నిలవకూడదు.
సర్వతీర్థాలు దర్శించటం మన ధర్మం. దానివలన మనసు స్థిరమవుతుంది. అటు తర్వాత ఒకచోట స్థిరంగా ఉండటం శ్రేయస్కరమని చెప్పారు. అప్పుడు శిష్యులు, స్వామి, మీ మాట ఏ మాకు ప్రమాణం, మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవియ్యండి అని కోరారు. అప్పుడు శ్రీగురుడిలా చెప్పారు, నాయనలారా, తీర్థాలన్నిటిలోకి ఉత్తమమైన కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగా తటయాత్ర చెయ్యండి. అటు తర్వాత యమున, సరస్వతి నదులను కూడా అలానే సేవించండి. అందువలన పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత వరుణ, కుశవర్త, శతదుహు, విపాశ, శరావతి, వితస్త, అస్తకి, మరుదుద, మధుమతి, ప్రయస్విని, గాతవతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశిక, నిత్యజల, మందాకిని, సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బృహద, వైరోచని, పుష్కర, పాల్గు, అలక్నంద మొదలైన నదులలో నదీ సంగమాలలోనూ స్నానం చేసి తటయాత్రలు చెయ్యండి. అలాగే శ్రీశైలము అనంతము, రామేశ్వరము, సేతుబంధము, శ్రీరంగము, పద్మనాభము, నేమిషారణ్యము, పురుషోత్తమము, మహాలయము, కేదారము, కోటిరుద్రము, మాతృకేశము, కుబ్జతీర్థము, కోకాముఖి ప్రసి ప్రసాద తీర్థము, విజయ తీర్థము, చంద్రతీర్థము, గోకర్ణము, శంఖకర్ణము అనే తీర్థాలలో స్నానం చెయ్యండి. అలానే అయోధ్య, మధుర, మాయా, కంచి, ద్వారకా, శాలిగ్రామము, శబలా గ్రామములను దర్శించండి. సవ్య మార్గంలో మూడుసార్లు గోదావరి తటాయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుంది. అలానే భీమేశ్వర, పంచ్ పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమ నదులకు తటాయాత్ర చేయండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మాతులింగము దర్శించండి. గంధర్వపురము, గానుగాపురము ఉత్తమమైన క్షేత్రము. అక్కడ ఎన్నో తీర్థాలున్నాయి. అచ్చటి దేవతలు సులభంగా వరాలు ఇస్తారు. అక్కడ భీమ, అమరజా నది సంగమున్నది. అచ్చటి అశ్వత వృక్షము సాక్షాత్తు కల్పవృక్షమే. దానికి ఎదురుగా నృసింహ సరస్వతి, దానికి తూర్పున పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాద తీర్థము, చక్ర తీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థము ఉన్నాయి. అక్కడనే కలేశ్వరుడు ఉన్నాడు. గంధర్వపూర్వము సాటి లేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి. తుంగభద్రా నదుల సంగమము, మహాపహ సంగమము, నివృత్తి సంగమము దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరికి, కన్యరాశిలోకి ప్రవేశించినప్పుడు కృష్ణానదికి, తులారాశిలోకి వచ్చినప్పుడు తుంగభద్రకు, కర్కాటకంలో ప్రవేశించినప్పుడు మూల పహా నదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాలలో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించటం ఎంతో మంచిది. అలానే ఆయా నదుల నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయటం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. కుంభకోణము, కన్యాకుమారి, మత్స్యతీర్థము, పక్షితీర్థము, ధనుష్కోటి, కొల్హాపురము, కరవీరము, మహాబలేశ్వరము దర్శించండి. బిల్వవటి, వరుణ సంగమము, కృష్ణా తీరంలోనున్న ఋష్యాశ్రమము దర్శించండి. అమరాపురం వద్ద ఉన్న కృష్ణవేణి పంచనదీ సంగములలో మూడు రోజులు స్నానము ఉపవాసము చేస్తే అన్ని కోరికలు తీరటమే కాక పరమార్థం కూడా లభిస్తుంది. యోగలయము, శూర్పాలయము, కపిలాశయము, కేదారము, పిఠాపురము దర్శించండి. అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. తర్వాత మణిగిరి, ఋషిబాద్రి, కళ్యాణ నగరము, అహోబిలము దర్శించండి. కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటికీ నుండి నదులు రజస్వలలు కనుక వాటిలో స్నానం చేయకూడదు. నదీ తీరాలలో నివసించే వారికి మాత్రమే ఈ నిషేధము వర్తించదు. నదులకు కొత్త నీరు వచ్చే రోజులలో రజ్వల కాలము. అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయటానికి వారితో కూడానే ఉన్నాను. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. జయ శ్రీదత్త, జయ గురుదత్త. శ్రీ దత్తాయ గురువే నమః. దత్తుని గురువుగా భావించి సర్వం దత్తకృపగా భావించి ఇది మనందరికీ అందినందుకు, దత్తుని అనుగ్రహం మనందరికీ కలిగినందుకు మనమంతా గురువు కృప కలిగి ఉన్నాము అని భావించాలి. గురు బంధువులకి నమస్కారం. జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శ్రీ గురువే నమః. శ్రీ దత్తాయ గురువే నమః. జయ శ్రీదత్త, జయ గురుదత్త.